సభాధ్యక్షులు, మీ కళాశాల ప్రిన్సిపల్ రాధిక గారు, మీ తెలుగు శాఖ నిర్వాహకులు, నేను ఇక్కడికి రావడానికి బాధ్యులైన వారు, నన్ను ఆహ్వానించిన వారు దాసోజు పద్మావతి గారు, అట్లాగే ఇక్కడి తెలుగు శాఖ అధ్యాపకులు, అందరి పేర్లు పద్మ గారు, అట్లాగే మృదుల గారు, ఇంకా నాకు అన్ని పేర్లు తెలివయి పరిచయం చేశారు. మిగతా శాఖలకు సంబంధించినటువంటి అధ్యాపకురాండ్రు, అట్లాగే ఈ కళాశాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థినులు, ఇంతకుముందు మిమ్మల్ని ఉర్రూతలూగించినటువంటి కళాకారులు, తొలుత సాంప్రదాయ నృత్యంతో మొదలై చివరకు జానపద నృత్యంతో మిమ్మల్ని అద్భుతంగా అలరించినటువంటి కళాకారులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇవాళ కాళోజీ నారాయణరావు గారి జయంతి. జయంతి సందర్భంగా ప్రత్యేకత ఏంటిది మరి? చాలామంది పుడుతుంటారు, చాలామంది వెళ్ళిపోతుంటారు, వాళ్ళ సమయం అయినప్పుడు వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోయిన తర్వాత దాదాపు పన్నెండు సంవత్సరాలు లేదా పదకొండు సంవత్సరాలు అయింది ఆయన చనిపోయి. పదకొండు సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ ఆయన జయంతిని, ఆయన పుట్టినరోజును మనం ఇంత ఘనంగా ఈ కళాశాలలో జరుపుకుంటున్నామంటే, ఈ గురుకుల కళాశాలలో జరుపుకుంటున్నామంటే మనం ఆయనకు ఒక నివాళి ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాము అని అంటే, ఆయన తెలంగాణ కోసం జీవితం ఇచ్చాడు గనక మనం ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఆయనకు గొప్ప ఘనమైనటువంటి నివాళి ప్రకటించినాం. ఇందాక ఆయనే ఒక కవితలో రాసినట్టు జయప్రకాష్ నారాయణ అని జాతీయ నాయకుడు ఒకనాడు భారతదేశానికి నాయకత్వం వహిస్తూ ఏ పదవి తీసుకోకుండా జీవితం అంకితం చేసినటువంటి సోషలిస్టు నాయకుడు జయప్రకాష్ నారాయణ. ఆయన చనిపోయినప్పుడు కాళోజీ ఒక మాట రాశాడు, పుటక నీది, చావు నీది, బతుకంతా దేశానిది. మీకు వచ్చింది కనుక నేను చెప్పాల్సిన అవసరం లేదు. బతుకంతా దేశం కోసం ఎవరైతే అర్పణ చేస్తారో వాళ్లను ఈ సమాజం గుర్తు పెట్టుకుంటుంది, దేశం గుర్తు పెట్టుకుంటుంది. కాబట్టి బతుకును మన కోసం కాకుండా మన కోసం బతుకుతూనే, మనల్ని వదిలిపెట్టమంటే మన కోసం బతుకుతూనే ఏం చేయాలి? దేశం కోసం, సమాజం కోసం, ఇతరుల కోసం కూడా జీవించాలి. అట్లా కాళోజీ నారాయణరావు కూడా ఇది అన్వయిస్తుంది. పుటక నీది, చావు నీది, బతుకంతా దేశానిది అనే మాట కాళోజీకి కూడా వర్తిస్తుంది. ఎందుకు వర్తిస్తుంది అని అంటే, ఆయన బతికినన్నాళ్ళు తెలుగు భాష కోసం, తెలంగాణ భాష కోసం, తెలంగాణ సంస్కృతి కోసం, ప్రజాస్వామిక హక్కుల కోసం జీవితం అంతా అర్పణ చేశారు.
తెలుగు భాష మాట్లాడడానికి మనకందరికీ చులకన అనిపిస్తుంది. ఇంగ్లీష్ మాట్లాడడానికి ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. ఇంగ్లీషు మాట్లాడితే గొప్పవాళ్ళు, తెలుగు మాట్లాడితే తక్కువ చూసేటటువంటి ఒక వాతావరణం మన చుట్టూ ఉన్నది. మీకు అందరికీ తెలిసింది, అందరి అనుభవాల్లో ఉన్నది. మనం అందరం ఊర్లలోకి వెళ్ళి వచ్చినాం. మనం పుట్టినప్పటి నుంచి ఇంగ్లీష్ కుటుంబాల మధ్యన పెరగలే. మన తల్లిదండ్రులకు ఇంగ్లీష్ వస్తుందా రాదా అంటే పాపం తెలుగే చక్కగా రాదు, ఇంగ్లీష్ ఎక్కడ వస్తుంది? తెలుగు చక్కగా రాదనేటువంటి మాట నేను అంటలేను, ఆంధ్ర వాళ్ళు అనేవాళ్ళు. అలాంటి దశలో తెలుగు భాషను నిలబెట్టడానికి శాయశక్తుల కృషి చేసినటువంటి వాడు కాళోజీ నారాయణరావు. ఏమన్నాడంటే, తెలుగు వాడవురోరి తెలుగు మాట్లాడుటకు సంకోచపడియేదవు సంగతి ఏమిటిరా. తెలుగు వాడవు నువ్వు, తెలుగు మాట్లాడుటకు అనుమానపడుతున్నావు, నీ సంగతి ఏంది అని అడిగాడు. అడిగి అక్కడితో ఆగకుండా అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాధంచు సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అని అడిగాడు. నువ్వు చచ్చినా బెటరు అని అన్నా. ఎందుకు ఎంత కోపం వచ్చింది అని అంటే, తన భాషను తను అవమానించుకునేటటువంటి జాతి అది క్షమించరానటువంటి జాతి. తన భాషను ప్రేమించాలి. అది ఎవరిది భాష? మన తల్లిదండ్రులది మాతృభాష, మన అమ్మ నేర్పినటువంటి భాష. చిన్నప్పటి నుంచి ఈమె అమ్మ, ఈమె అత్త, ఈయన నాన్న అని మనకు ముద్దు ముద్దుగా మనకు భాష నేర్పిస్తారు. అట్లాంటి భాష నేర్పించినటువంటి అమ్మను, నాన్నను లేదా ఇతర బంధువులను, ఊరును మర్చిపోయేటటువంటి వాళ్ళు నిజానికి జాతికి ఒక రకంగా ద్రోహం చేసినట్టే లెక్క అని కాళోజీ కూడా భావించాడు. కనుక నువ్వు ఆంధ్రంబు రాదంచు సకిలించు ఆంధ్రుడా ఆ అని గోక్కుంటూ ఇంగ్లీష్లోకి వెళ్ళిపోతాను. అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకున్నాను. నేను ఇంగ్లీష్ మీద ద్వేషంతో చెప్పడం లేదు, ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ప్రపంచంలో రాణించాలంటే ఇంగ్లీష్ రాణించాలి. ఈ మధ్య కాలంలో అంటున్నారు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి నెగ్గాలంటే హిందీ కూడా నేర్చుకోవాలి, ఇంగ్లీష్ నేర్చుకోవాలి, హిందీ నేర్చుకోవాలి. కానీ ఎప్పుడు తెలుగును చులకన చూడాల్సిన అవసరం లేదు. నీ ప్రాణంతో సమానమైనటువంటి భాష తెలుగు భాష, నీ రక్తంతో సమానమైనటువంటి భాష అమ్మ భాష లేదా తల్లి భాష తల్లిపాల వంటిది అన్న. తల్లి భాష తల్లిపాల వంటిది. బయట నుంచి తెచ్చుకున్న అన్య భాషలు పోత పాల వంటివి, దుకాణంలో కొనుక్కొచ్చి కలిపి పోసేటటువంటి పాల వంటివి. దేని బలం ఎక్కువ ఉంటుంది? తల్లిపాల యొక్క బలం ఎక్కువ ఉంటుంది. తల్లిపాలు తాగినందుకే డెబ్బై రెండేళ్ల వయసులో ఇవాళ నేను తిరగడానికి సాహసిస్తున్నాను, మీ దగ్గరికి వచ్చాను. తల్లిపాల బలం.
కాబట్టి తల్లిపాలు మాత్రమే కాదు, నేను తాగింది తల్లిపాలే. తల్లిపాలతో పాటు బందారం గాలి పీల్చా. వీళ్ళది కొనాయిపల్లి, మీ మేడంది మా ఊరికి మూడు కిలోమీటర్ల అవతల ఉండే కొనాయిపల్లి. కొనాయిపల్లి గాలి ఆమె పీల్చింది, బందారం గాలి నేను పీల్చాను. పీల్చి వాళ్ళ హైదరాబాద్లో మీ అందరి మధ్యన మీరు వివిధ జిల్లాల వివిధ గ్రామాల ఊర్ల గాలి పీల్చారు. తల్లిదండ్రుల వాళ్ళ పెంపకంలోంచి ఇక్కడి దాకా వచ్చారు. కాబట్టి మీ అందరికీ గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు ఏ భాష చులకన కాదు. ఎవరి తల్లి భాష వాళ్లకు ప్రియమైంది. కాళోజీ చెప్పింది అదే. అందుకని మాట్లాడడానికి సంశయించాల్సిన అవసరం లేదు. ఆయన మాట్లాడినప్పుడు అవమానాలు ఆయన పొందలేదా? పొందినాడు. ఆయన ఒకరోజు విశాఖపట్నం వెళ్ళాడు. మీరు విద్యార్థులు కనుక కవిత్వాలే కోట్ చేయకుండా జరిగిన అనుభవాలు ఆయన చెప్పినవి చెప్తా. ఆయన విశాఖపట్నం వెళ్ళాడు. విశాఖపట్నంలో ఆయన్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. ఒకరింటికి వెళ్ళాడు. ఒకరింటికి వెళ్ళినప్పుడు ఏమ్మా ఏం కాళోజీగా ఈయన ఏమన్నాడు, ఆమె రాగానే బాగున్నావా అని అడిగాడు. ఏమ్మా బాగున్నావా, పద్మావతి బాగున్నావా, రాధిక గారు బాగున్నావా అని అడిగాడు. బాగున్నావా అని అడిగితే వెంటనే ఆమె సరే సంతోషపడ్డది, కాళోజీ లాంటి వాడు ఇంటికి వచ్చిండని సంతోషపడుతూనే, ఏం కాళన్నా బాగున్నావా అని ఎందుకంటారు మీరు, మంచిగున్నావా అనొచ్చు కదా, ఏమనాలి అంటే మంచిగున్నావా అనొచ్చు కదా. అట్లనే మాట్లాడి మంచిగున్నావా అని అనేది కరెక్ట్ కాదు, బాగున్నావా అనేది కరెక్ట్ కాదు అనేది వాళ్ళు చెప్పారు. మంచిగున్నావా అని తెలంగాణనే అంటారు, బాగున్నావా అని కూడా తెలంగాణనే అంటారు. ఆ మంచిగున్నావా అని అన్నప్పుడు తీసుకొచ్చి ఆయన చూపెట్టాడు. అమ్మ కొంచెం దాహం అవుతుంది, దూరం నుంచి వచ్చాను కదా, మంచినీళ్ళు తెమ్మన్నాడు కాళోజీ. తెచ్చారు. తెచ్చినాక నీళ్ళు అక్కడ పెట్టారు. నీళ్ళు అక్కడ పెట్టి తాగిన తర్వాత వీటిని మీరు ఏమంటారు అని అడిగాడు. ఆమె ఏం చెప్పాలి? మంచినీళ్ళు అని చెప్పింది. మంచినీళ్ళు అని మీరు అంటున్నారు కదా, బాగానే ఉంది, మరి ఈ మంచినీళ్లను బాగునీళ్ళు ఎందుకు అనరు? బాగునీళ్ళు అంటారా ఎవరైనా? మంచినీళ్ళు అంటారు కానీ బాగునీళ్ళు అన్నారు కదా. అందుకని బాగు అనే మాట, మంచి అనే మాట రెండిటి యొక్క అర్థము సారాంశం ఒకటే. కానీ మీకు బాగా అలవాటు అయిపోయింది ఏంటంటే మా భాష గొప్పది అనే అలవాటు అయిపోవడం వల్ల నీళ్ల దగ్గర మంచినీళ్ళు అంటారు, మనుషుల దగ్గర బాగున్నావా అంటారు, ఇంకొక దగ్గర ఇంకొక మాట మాట్లాడతారు. అది కాదు. తెలంగాణలో అన్నిటినీ గౌరవించేటటువంటి ఒక అద్భుతమైన సంప్రదాయం ఉంది, అది తెలంగాణ భాష అని చెప్తారు.
చాలా కొట్లాడారు, ఎందరో కొట్లాడితే కానీ వాళ్ళు ఈ స్థితి రాలే. తొంభై ఆరులో తొంభై ఐదులో మేము పెరుగుతూ ఉన్నప్పుడు తెలంగాణ మాట్లాడడానికి చాలా కష్టం. ఇవాళ బతుకమ్మ ఉత్సవం చేశారు, మీరు పాట పాడారు, డాన్స్ చేశారు, నృత్యం చేశారు. అక్కడి నుంచి ఇక్కడి దాకా కోలలు వేస్తూ తీసుకొచ్చారు, స్వాగతం పలికారు. అపూర్వమైనటువంటి స్వాగతం ఈ కళాశాల నాకు ఇచ్చినందుకు హృదయపూర్వకంగా మీ అందరికీ నమస్కారం గారు. కానీ అదే సమయంలో మీ అందరితో చిన్న విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, మీరు ఆడింది కోలలే, దాండియా కాదు. మీరు ఆడింది అక్కడి నుంచి తీసుకొచ్చేటప్పుడు వేసింది కోలలు, దాన్ని కోలాటం అంటారు తెలంగాణలో. కానీ వాళ్ళ కోలాటం అనే పదం అయిపోయి బహుశా మీ తరానికి దాండియా అంటే తెలుసు కానీ కోలాటం అంటే తెలియదు. మనం మా చిన్నప్పుడు దాన్ని కోలలు కోలాటం అందురు. ఇప్పుడు వచ్చేసరికి దాండియా ఎందుకయింది? మేము ఇవాళ మళ్ళీ యుద్ధం చేస్తున్నాం, యుద్ధం చేయాల్సి వస్తున్నది. దాండియా కాదు ఇది, కోలలే. మా తెలంగాణ రక్తంలోంచి వచ్చినటువంటి కోలలు, మా వడ్రంగులు, మా విశ్వబ్రాహ్మణులు తయారు చేసినటువంటి కోలలు. ఆ కోలలు ఆడినాం, కోలలు వేసినాము, ఎగిరినాము, దుంకినాం. ఆడవాళ్ళైతే రాత్రిపూట వెన్నెల్లో చక్కగా పల్లెటూళ్ళల్లో ఇంకొక వినోద సాధనం ఉండేది కాదు కాబట్టి పల్లెటూళ్ళల్లో ఆ చౌరస్తాలలో అద్భుతంగా రాత్రి పదకొండు పన్నెండింటి దాకా చక్కగా మీ వయసున్న వాళ్ళంతా ఆడేవాళ్ళు, కోలలు ఆడేవాళ్ళు, దాండియా ఆడేవాళ్ళు కాదు. కాబట్టి దాండియా అనే మాట మీద మనకెందుకు మోజు పెరుగుతున్నది? ఇట్లా చాలా సందర్భాల్లో ఒక మాట ఎక్కువ కావడం, ఒక మాట తక్కువ కావడం అనేటువంటిది మనుషులకు సంబంధించి బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి కాళోజీ జీవితం అంతా ఏం కొట్లాడాడంటే తెలుగు భాష కోసం కొట్లాడాడు. అదే తెలుగు భాష దగ్గరికి వచ్చినాక తెలుగు వాళ్ళు మనతో కలిశారు. పంతొమ్మిది వందల యాభై ఆరు దాకా ఇది హైదరాబాద్ రాష్ట్రం. మీరు చరిత్ర కూడా చదువుకుంటారు, ఏదో సందర్భంలో మీ మేడం చెప్తుంటారు. ఇది హైదరాబాద్ రాష్ట్రం. యాభై రెండులో ఇక్కడ బూరుగుల రామకృష్ణరావు ముఖ్యమంత్రి. యాభై మూడులో మద్రాసు నుంచి విడిపోయింది ఆంధ్ర రాష్ట్రం. ఎందుకు? తమిళ పెత్తనం ఎక్కువైతుందని వాళ్ళు విడిపోయారు. యాభై మూడు, అది మనది యాభై రెండు ప్రత్యేక ప్రభుత్వం ఏర్పడింది. రెండు కలిపి తెలుగు భాష కనుక ఒక రాష్ట్రం ఏర్పడితే బాగుంటుంది అంటే మన వాళ్ళంతా సంతోషించారు, కాళోజీతో సహా. కాళోజీ కూడా సంతోషించారు. దాశరథి లాంటి వాళ్ళు అద్భుతంగా ఈ ఐక్య రాష్ట్రం వస్తుంది, భాష అందరికి కలిపి ఒక రాష్ట్రం ఉంటే మంచిది కదా అని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసేదాకా మీరు మేము తెలుగే అన్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి నాడు మన రాష్ట్రం వచ్చింది. రాష్ట్రంలో వచ్చిన తెల్లవారి నవంబర్ రెండవ తారీఖు నుంచి మాది తెనాలి మీది తెనాలి, అప్పటిదాకా మాది తెలుగు మీది తెలుగు అన్నారు. ఆ తర్వాత మీది తెనాలి మాది తెనాలి అని మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఎవరైతే తెలంగాణకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో, మీ తెలుగు అర్థం కావట్లేదు మాకెందుకు, మీ తెలుగు భాష వేరే రకంగా ఉంది అన్నారు. నిన్నటి దాకానేమో ఒకటి దాకానేమో మీ తెలుగు మా తెలుగు ఒకటే అన్నారు. తెల్లవారి నుంచి తెలుగులో ఏం మార్పు వచ్చింది అంటే నేను ఎవరు తక్కువ చేయడానికి మాట్లాడలేదు. అందరం కూడా ఆత్మగౌరవంతో బతకాలి. అందరి భాషలో కూడా అద్భుతమైనటువంటి పదజాలం ఉంటుంది. ఆ పదజాలాన్ని మనం ప్రేమించగలగాలి. మీకు అందరు తెలిసిందే, బతుకమ్మ పండుగ రేపు కొద్ది రోజుల్లో రాబోతుంది, ఇదే నెలలో ఉన్నది. బతుకమ్మ పండుగ వస్తే దాని ప్రత్యేకత ఏంటంటే అది ఆడిబిడ్డల పండుగ. తెలంగాణలో ఆడిబిడ్డలు అంటాం, మీ అందరు తెలిసిందే. అంటే ఎవరైతే పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తారో వాళ్ళందరూ ఈ ఇంటికి ఆడబిడ్డలు, స్వగ్రామానికి ఆడిబిడ్డలు. వాళ్ళని తోలుకొచ్చి ఏడాదికి ఒకసారి తోలుకొచ్చి ఒక పది రోజులు వాళ్ళు ఊర్లో పాత మిత్రులతో స్నేహితురాండ్రతో గడిపేటటువంటి ఒక అవకాశం బతుకమ్మ పండుగ వస్తుంది. పూలకు పువ్వులకు దేవుడిగా పూజ చేసేటటువంటి పండుగ ప్రపంచంలో ఎక్కడన్నా ఉన్నది అని అంటే ఒక్క తెలంగాణలో మాత్రమే ఉన్నది, ఇంకెక్కడా లేదు. మీరు చెప్పండి ఉంటే ఏ ప్రాంతంలో లేదు. ప్రకృతి సహజంగా వచ్చినటువంటి అద్భుత పరిమళాలతో, రంగులతో, సువాసనలతో నిండినటువంటి పూలను దేవతగా ఆరాధించేటటువంటి ఆ దేవత పేరు కూడా ఏంటి? బతుకు, బతుకు అమ్మ, బతుకమ్మ. అందరూ బతకాలనేటువంటి ఒక గొప్ప ఆశయంతో పెట్టినటువంటి పేరు బతుకమ్మ. బతుకు బతకనివ్వు అన్నాడు కాళోజీ. బతుకమ్మ అంటే ఏంటిది? ఒక సందేశం. ఏం సందేశం అంటే మనుషులు బతకాలి, ఇతరులను బతకనివ్వాలి. ఇతరులను బతకనివ్వకుండా తాను ఒక్కరే బతకాలనేది బతుకమ్మ కాదు. ఇతరులను బతకనివ్వాలి, తాను బతకాలి, అది బతుకమ్మ సందేశం. ఆ సందేశానికి ఆడిబిడ్డలంతా వచ్చి తన పాత మిత్రులు చదువుకున్నట్టు లేదా ఊర్లో ఆడినటువంటి మిత్రులతో గడపడానికి ఆ పండుగ పెట్టారు. పండుగ పెట్టినప్పుడు అంటే భాష ఎట్లా మనుషుల్ని ఇబ్బంది పెడుతుంది అనే దానికోసం చెప్తున్నాను. మన దగ్గర ఏమంటారు? ఆడిబిడ్డను తోలుకొచ్చుడు అంటారు, అంతేనమ్మా? తోలుక రావడం తోలుకొచ్చుడు అంటారు. వాళ్ళు ఏమంటారు? తీసుకొచ్చుడు అంటారు. నేను తొంభై ఐదు తొంభై ఆరులో నేను ఏదో వ్యాసం రాస్తూ, బతుకమ్మ గురించి వ్యాసం రాస్తూ ఆడబిడ్డల్ని తోలుకొస్తారని రాసి, తోలుకొస్తారని రాయంగానే నెల్లూరుకు సంబంధించినటువంటి నిర్మల అని ఒక ఆమె, ఆమె రీసెర్చ్ స్కాలర్, పిహెచ్డి చేస్తున్నది తెలుగులో. ఆ పిహెచ్డి చేస్తే ఆమె ఉదయం అనే పత్రిక అప్పుడు వస్తుంది. ఆ పత్రికలో ఒక వ్యాసం రాసింది. ఏం రాసింది అంటే, తెలంగాణలో తోలుకొచ్చుడు అంటారు, తోలుకొచ్చుడు అనే పదం మా నెల్లూరులో అయితే పశువులకు వాడతారు, పశువులు తోలుకోరావడం, పశువులు తోలుకొచ్చుడు అంటారు. కాబట్టి తెలంగాణలో ఆడవాళ్లను పశువులతో సమానంగా చూస్తారు అని ఆమె రాసింది. రాయొచ్చునా అండి? చదువుకున్న వాళ్ళు, సంస్కారం ఉన్నవాళ్ళు, నాగరికత తెలిసిన వాళ్ళు రాయొచ్చునా అట్లా రాసింది ఆమె. మరి తెలంగాణ ప్రేమికుడిగా నేను ఎట్లా భరించాలి? నేను కూడా తెలుగు చదువుకున్నా, అలంకార శాస్త్రం చదువుకున్నా, లక్షణ శాస్త్రం చదువుకున్నా, వ్యాకరణం కూడా చదువుకున్నా. అప్పుడు లొల్లి పెట్టన్నా వద్దా? అట్లాగే కాళోజీ కూడా లొల్లి పెట్టాడు. కాళోజీ లొల్లి పెట్టినా వినలేదు, నేను లొల్లి పెట్టినా వినలేదు, ఇంకా చాలామంది లొల్లి పెట్టినా వినలేని పరిస్థితి. ఏంటిది మీరు అంటారు అని అంటే వాళ్ళు ఏమంటారు అంటే చెప్పండి, తీసుకురావటం అంటారు. ఆడపిల్లల్ని తీసుకురావడం, పండక్కి తీసుకొచ్చారా మీ అమ్మాయిని, మీ అమ్మాయిని పండక్కి తీసుకొచ్చారా? మన దగ్గర ఏమంటారు, నీ బిడ్డను తోలుకొచ్చినావా, మీ బిడ్డను తోలుకొచ్చినావా అంట. రెండు సమానమే నా దృష్టిలో. అక్కడి వాళ్లకు అమ్మాయి మీద ఎంత ప్రేమ ఉందో ఇక్కడి వాళ్ళకు కూడా బిడ్డ మీద అంతే ప్రేమ ఉంది. తల్లికి బిడ్డ మీద ఎంత ప్రేమ ఉండాలనో అంత ప్రేమ తెలంగాణలో ఉంది, అంత ప్రేమ నెల్లూరులో కూడా ఉంది, ఆంధ్రలో కూడా ఉంది. నాకే తేడా లేదు. కానీ మీరు మా భాషను అవమానించి పశువులకు అని అంటే పశువులతో సమానంగా చూస్తారంటే మన కోపం రాదు. కోపం వచ్చి నేను రాశాను, తిరిగి వ్యాసం రాశాను. ఏం వ్యాసం రాశానంటే, నిజమే మీరు తీసుకొచ్చారు అంటారు, ఆ తీసుకురావడం అనేటువంటిది మీ దగ్గర అమ్మాయిలకు వాడతారు. కానీ మీకు ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం చెప్పనా, నేను మా తెలంగాణలో తీసుకురావడం, తీసుకొచ్చిండ్రా అని అనడం అనేటువంటిది ప్రాణం లేని వస్తువులకు వాడతాం. ఆ మైక్ తీసుకొచ్చిండ్రా, ఆ కుర్చీ తీసుకొచ్చిండ్రా, ఆ టేబుల్ తీసుకొచ్చిండ్రా అని ప్రాణం లేని జడ పదార్థాలకు వాడేటటువంటి మాటను మీరు వాడతారు. మా దగ్గర గొప్ప సంస్కృతి ఉంది, తెలంగాణ వాళ్ళు పశువుల్ని ప్రేమిస్తారు. ఎస్, మేము వ్యవసాయం చేసుకొని బతికినాం, మాది వ్యవసాయ కుటుంబం. మా ఇంటి పక్కకే దొడ్డు ఉంటుంది, దొడ్లో పశువులు ఉంటాయి, అవి పెండ పెడతాయి, వాటితో మేము మేము కాపురం కూడా చేసి వాటి పక్కన ఉండి కూడా మా అవన్నీ కూడా అలవాటైనవి మాకు. రాముడిని సారీ ఈ ఎడ్లను రాముడు లక్ష్మణుడని పేర్లు పెట్టుకొని పశువుల్ని దేవతలుగా భావించేటటువంటి సంస్కృతి తెలంగాణలో.
అంతేకాదు, నేను ఇంకా రాశాను, అదే ఆవులైతే గంగా గౌరీ అని పేరు, లక్ష్మి అని పేర్లు పెట్టుకొని ఆవుల్ని కూడా దేవతలతో సమానంగా గౌరవించేటటువంటి సంస్కృతి నా జాతి, నా తెలంగాణ సంస్కృతి. ఇలాంటి దశలో మీరు ఈ తెలంగాణ సంస్కృతిని అవమానిస్తూ ఇలాంటి రాస్తే మేము ఎట్లా భరించాలి అని రాస్తూ మీరు జడ పదార్థాలకు వాడుతున్నారు అని చెప్పి అని ఆ రోల్ తీసుకురా, ఆ రోకలు తీసుకురా అని అంటూ అంటూ చిట్ట చివరికి మనిషి చనిపోయిన తర్వాత ఆ పీనుగా తీసుకొచ్చిండ్రా అంటారు, ఆ శవం తీసుకొచ్చిండ్రా అంటారు. అంటే మీరు శవాలతో సమానం అని మేము అనాలా? మీరు శవాలతో సమానం, మీ అమ్మాయిల్ని మీరు శవాలతో సమానంగా చూస్తున్నారని మేము అనాలా? కానీ నేను రాశాను వ్యాసంలో, మేము అట్లా అనం. మా ఆడవాళ్ల మీద మా మీద మీకు చులకన భావం ఉంది, కానీ మీ ఆ మీ ఆడవాళ్ల మీద మాకు చులకన భావం లేదు. మీ ఆడవాళ్ల మీద మాకు గౌరవం ఉంది. ఎక్కడ ఆడవాళ్ళైనా ఆడవాళ్ళంతా అనేక రకాల సంస్కృతిని పోషిస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళ మీద మాకు గౌరవం ఉంది, వాళ్ళ అమ్మల మీద గౌరవం ఉంది. అమ్మల అమ్మాయిల్ని ఎట్లా ప్రేమిస్తారో మాకు తెలుసు కాబట్టి మీ నెల్లూరు అమ్మాయిల మీద కూడా మాకు గౌరవం ఉంది. మిమ్మల్ని సం మిమ్మల్ని గౌరవంగా చూసే సంస్కారం తెలంగాణలో ఉన్నది. కానీ మీకు ఆధిపత్యం ఉంది, మేము ఎక్కువ అనే భావన మీకున్నది, మాకు లేదు. మీతో సమానం అనడం కోసమే కొట్లాడి. చాలామందికి అర్థం కావాల్సింది ఏంటంటే తెలంగాణ ఉద్యమం రాష్ట్రం కోసం కొట్లాడడం మాత్రమే కాదు, మీతో మేము సమానం అనడం కోసం ఇరవై సంవత్సరాలు కొట్లాడిన ఉద్యమం తెలంగాణ ఉద్యమం. ఇవాళ అయింది. ఇవాళ ఏంటిది, ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి తెలంగాణ భాష నేర్చుకొని, నాకు మిత్రులు ఉన్నారు, తెలంగాణ భాష నేర్చుకొని సినిమాలలో హీరోయిన్లకు హీరోలకు భాష రాస్తున్నారు. మళ్ళీ వాళ్ళే రాస్తున్నారు, కానీ వాళ్లే రాస్తున్నారు కానీ ఏమడుగుతున్నారు, దీన్ని మీ దగ్గర ఏమంటారు అని అడిగి మరీ రాస్తున్నారు వాళ్ళు. అది తెలంగాణ, తెలంగాణ రిచ్, తెలంగాణ సంపన్నమైంది. ఎందుకు సంపన్నమైందంటే ఏ జాతి భాషను గౌరవించుకొని ఆ పదాన్ని గౌరవంగా కాపాడుకుంటుందో అక్కడ భాషలో జీవం ఉంటుంది, ప్రాణం ఉంటుంది. అది నెత్తురుతో తడితడిగా ఉండేటటువంటి భాష తెలంగాణ భాష. ఆరిపోయినటువంటి యంత్రాలతో సమానమైనటువంటి భాష ఆ ప్రాంతంలో. కనుక ఇవాళ ఆ భాష సినిమాల్లోకి ఎక్కి, సినిమాల్లో హీరోలకు ఎక్కి, సినిమాల్లో హీరోయిన్లకు ఎక్కి, పాటల్లోకి ఎక్కి ఇవన్నీ జరుగుతున్నటువంటి ఒక చరిత్ర ఉంది. దాని వెనుక కాళోజీ నారాయణరావు గారు. వాళ్ళు లేకపోతే మనకి చైతన్యం లేదు. కొట్లాడాడు, ఈ అన్నిటి కోసం కొట్లాడాడు. ఇక్కడ పరిస్థితి ఏంటిది? ఇక్కడ తెలంగాణ ఎందుకు వెనుకబడి ఉన్నది? నిజాం హయాంలో ఇక్కడ మూడు శాతం మాత్రమే అక్షరాస్యత ఉన్నది. మరి అక్కడ పరిస్థితి ఏంటిది? అక్కడ ఆనాటికే దాదాపు ఇరవై నాలుగు శాతం అక్షరాస్యత ఉన్నది. మనం మూడు శాతం ఉన్నప్పుడు వాళ్ళు ఇరవై నాలుగు శాతం అక్షరాస్యత ఉన్నది.
ఎందుకు అంత ఉన్నది అని అంటే అది బ్రిటిష్ ఏలుబడిలో ఉన్నది. వాళ్ళు స్కూళ్ళు పెట్టారు, కాలేజీలు పెట్టారు, వాళ్ళకి చదువు నేర్పారు. మనకంటే డెబ్బై సంవత్సరాలు ముందుగా విద్యను అభ్యసించినటువంటి జాతి ఆంధ్రజాతి. డెబ్బై సంవత్సరాలు కొట్లాడి కొట్లాడి చావు బతుకుల మధ్యన పన్నులు కట్టలేక, ప్రాణాలు వదులుకొని వెట్టి చాకిరీ చెయ్యలేక ఇబ్బందులు పడ్డ జాతి తెలంగాణ జాతి. నీవు నేవు సమానం అనేది మాట మేమంటాం, కానీ మీరు ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉండరు. ఎందుకంటే మమ్మల్ని చూస్తే వెట్టి చాకిరీ, మమ్మల్ని చూస్తే నీ కాల్మొక్త బాంచ. ఇవన్నీ దాటుకుంటూ వచ్చినటువంటి జాతి తెలంగాణ జాతి. ఆ టైంలో కాళోజీ నారాయణరావు లాంటి వాళ్ళు కలం పడుతూ రాశారు. ఆయన మీరు చూడండి, ఆయన వాళ్ళ వాళ్ళ నాన్న మరాఠీ, వాళ్ళ నాన్న మరాఠీ భాష అంతేగమ్మా, వాళ్ళ అమ్మ కన్నడ అమ్మాయి. కన్నడ అయినా మరాఠీ అయినా వాళ్ళొచ్చి వరంగల్కి వస్తే, మడికొండకు వస్తే మడికొండ హృదయానికి హత్తుకొని వాళ్ళకి తిండి పెట్టిన ప్రాంతం తెలంగాణ ప్రాంతం. కాళోజీ మరాఠీని ప్రేమించాలా, కన్నడను ప్రేమించాలా, తాను బతుకుతున్నటువంటి నేల తెలంగాణ నేల అయితే తెలంగాణను ప్రేమించాలా? మీరు చెప్పండి. తెలంగాణను ప్రేమించాడు, కంఠదగ్ధంగా మెడ వరకు ప్రేమించాడు. ప్రేమించి తెలంగాణ కోసమే జీవించాడు. ఆ జీవించే టైంలో తెలంగాణ కోసం కష్టాలు ఉంటే కొట్లాడాడు. మన కొంపలార్చిన ఇక్కడ నిజాం పరిపాలన, రజాకార్ పరిపాలన కొనసాగుతుంది. ఆయన చేతులు ముడుచుకొని కూర్చోలే. మన కొంపలార్చిన, మన స్త్రీల చెరిచిన, మనల బంధించిన మానవాధములను, మండలాధీశులను మరిచిపోకుండగా గుర్తుంచుకోవాలి. వీళ్ళని ఎప్పుడు మర్చిపోవద్దు. ఎవరెవరు మనకు అన్యాయం చేసిండ్రో వాళ్ళని గుర్తుంచుకోవాలన్నాడు. అక్కడితో అయిపోయిందా పని? కాలే. మరిచిపోకుండగా గుర్తుంచుకోవాలి, కసి ఆరిపోకుండా బుసగొట్టుతుండాలి, కసి ఆరిపోకుండా బుసగొట్టుతుండాలి, కాలంబు రాగానే కాటేసి తీరాలని రాశాడు. కాళోజీ గొప్పతనం అక్కడుంది. ఒక్క గుర్తుపెట్టుకొని వదిలేయమనలే, నీకు ఒక టైం వస్తుంది. There is a time. తప్పనిసరిగా నీ వంతు నీకు ఒక టైం వస్తుంది. వచ్చినాడు కాటేసి తీరు అన్నాడు. ఇవాళ ఎన్ని జరుగుతున్నాయి మనం చూస్తున్నాం. ఈ అన్నీ జరుగుతూ ఉన్నటువంటి రోజుల్లో ఆయన ఇంత సాహసించి ఇట్లాంటి మాటలు రాశాడు కనుక ఇవాళ ఆయన గుర్తు పెట్టుకుంటున్నాం. ఒక్కడే కరపత్రం పంచడానికి స్వాతంత్రోద్యమం చేస్తున్నప్పుడు చాలామంది మిత్రులు అందరికి చెప్పాడు, యాభై మంది మిత్రులకు చెప్పాడు, పలానా చౌరస్తాలో చిన్న, ఎక్కువసేపు మాట్లాడితే నాకు ఆపేస్తారు, ఆ చౌరస్తాలో ఒక చోట అందరినీ కాలించాడు. మనం అక్కడ బ్రిటిష్ ప్రభుత్వానికి లేదా నిజాం వ్యతిరేకంగా మనం అక్కడ కలుసుకుందాం, చిన్న ఉద్యమం చేద్దాం. ఎవరు రాలే, ఎవరు రాలే. ఆయన ఒక్కడే నిలబడ్డాడు చౌరస్తాలో. ఆరు గంటలంటే ఆరు గంటలకు ఆయన ఒక్కడు వచ్చి నిలబడ్డాడు. ఆరు గంటలకు నిలబడ్డప్పుడు కరపత్రాలు ముద్రించుకొచ్చాడు. ఆ కరపత్రాలు తీసుకొచ్చి పంచడం మొదలుపెట్టాడు. ఒక్కడే ఒక్కడైతే ఉద్యమం ఒక్కడితో కూడా మొదలవుతుంది, అది వేల మందికి పోతుంది అనేటువంటి జ్ఞానం ఆయనకు ఉన్నది కాబట్టి ఒక్కడే కరపత్రాలు పంచడం మొదలుపెట్టాడు. నిజాం పోలీసులు వచ్చి ఆయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడమే కాదు, ఆయన వరంగల్ వాసి, వరంగల్ నగరం నుంచి బహిష్కారం చేశారు. వరంగల్లో నువ్వు ఉండొద్దు అన్నారు, నువ్వు ఉంటే విప్లవం పుడుతుంది వద్దు అన్నారు. వరంగల్ నగర బహిష్కారం పొందినా కూడా నల్లగొండలో నాజీ శక్తుల నగ్న నృత్యం ఇంకెన్నాళ్ళు, పోలీస్ అండను రజాకారులు పోషణ పొందుట ఎన్నాళ్ళు అని ప్రశ్నించాం. ఎన్ని రోజులు ఈ దురాఘాతాలు జరుగుతాయని ప్రశ్నించి ఆయన జైలు నుంచి కూడా కవిత్వం రాశాడు. కనుక ఇవాళ ఒక్కడిగా ఉండి మొదలుపెట్టినటువంటి పోరాటం నిజాం గద్దె కూలిపోయింది. నిజాం గద్దెను విడిచిపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అది కూడా ఇదే నెలలో వస్తుంది మనకు. బతుకమ్మ, కాళోజీ జయంతి, వరుస పెట్టి కాళోజీ జయంతి, తర్వాత సెప్టెంబర్ పదిహేడు.